బాగా నచ్చిన సినిమా. అలాగే ఏజిఎస్ వాళ్ళు మేకింగ్, ప్రొడక్షన్ వాల్యూస్, మేకింగ్, వాళ్ళ జడ్జిమెంట్ గురించి ఐడియా ఉంది. And again they are doing with Pradeep గారు. సో డెఫినెట్గా ఈ cinema only just calculative things, ఈ ఈ this cinema won't go wrong అనే జస్ట్ ఆ గట్ ఫీలింగ్ అండి. And we have seen the performance of Pradeep గారు. ఇంకా డెఫినెట్గా ఇది పని అవుతుందిరా అని అనిపించి అప్రోచ్ అవ్వటం జరిగిందండి. ఇక రిజల్ట్ కూడా మీరు చూశారు. డ- వాళ్ళు ఇచ్చే- మనం గెస్ చేసినట్టే సూపర్ డూపర్ హిట్ ఇచ్చారు.
శశి గారు, శశి గారు, శశి గారు.
సార్, రవి గారు.
ఏమన్నా?
యాక్చువల్లీ అంటే పుష్ప టూకి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ కొట్టారు. అంటే నెక్స్ట్ మీరు డ్రాగన్ చేయబోతున్నారు, ఇంకా ఎక్స్పెక్టేషన్కి ఎక్కువ ఉంటాయి కదా, బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది?
ఎన్టీఆర్ గారు, ప్రశాంత్ నీల్ గారు.
దాని అవును సార్.
డెఫినెట్గా అండి, అది అది one of the unique script, Indian స్క్రీన్లో చూడండి, one of the unique script అండి అది. ఇక దాని limit, sky is the limit. అది దాంట్లో అయితే ప్రెట్టి మచ్ ష్యూర్, పిచ్చ కాన్ఫిడెంట్. అది ఎంత చేస్తుందో మా ఎవరికి తెలియదు. అది more than more than more than మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా పెద్దగా చేస్తుంది.
అంటే అనుకున్న టైంకి రిలీజ్ చేస్తారా ప్లాన్?
అంటే ఆ- ఆ ఏమనుకున్నాము అంటే
మీరు డేట్.
డెఫినెట్గా దానికే ట్రై చేస్తాం కండి, షూర్గా.
శశి శశి గారు, శశి గారు, శశి గారు, యాక్చువల్లీ లవ్ టుడే తర్వాత ఆ, ప్రదీప్ గారి సినిమా అండ్.
అర్చన మ్యామ్.